ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్న గురించి తెలుసుకుందాము. మొక్కజొన్నలో చాలా విటమిన్లు ఉన్నాయి. మొక్కజొన్నలో విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. క్యాలరీలు తక్కువ, పోషక పదార్థాలు ఎక్కువ. వృద్ధాప్య ఛాయలు తొందరగా దరిచేరవు. మొక్కజొన్న తినడం వల్ల బి విటమిన్లు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఫోలేట్ అనేది గుండె సంబంధిత వ్యాధులను దరిచేరకుండా కాపాడుతుంది. మొక్కజొన్నలో ముఖ్యంగా థయామిన్ అనేది ఉంటుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. దీనిలో విటమిన్ సి కూడా ఉంటుంది. మొక్కజొన్న తినడం వల్ల తలనొప్పిని కూడా మరియు అధిక బరువును తగ్గిస్తుంది. అధిక రక్తపోటు, గుండె జబ్బులను తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్లను కూడా కరిగిస్తుంది. బ్లాడర్, జీర్ణకోశ సమస్యలను తగ్గిస్తుంది. మొక్కజొన్న పీచు గింజలకు ముందుండే పీలికల కూర లేదా టీ రూపంలో తీసుకోవచ్చు.